హాయ్ హలో, Chittakka muchatluకు స్వాగతం. ఈరోజు నిన్న మనం చికెన్ చేసుకున్నాం, బగారా వేసుకున్నాం. నందు దగ్గరికి హాస్టల్కి తీసుకెళ్ళి వాడికి పెట్టి మేము తిని కొంచెం పనులుంటే సిటీలో చేసుకొని వచ్చాం. అయితే ఈరోజు ఏంటంటే అన్నయ్య నల్గొండ నుండి వస్తున్నాడు హైదరాబాద్కి. అయితే అమ్మ ఏం చేసింది, చేపల కూర వండిందంట నిన్న. వండగానే ఒక బాక్స్లో, ఈ బాక్స్లో పెట్టి తీసి పెట్టిందండి. మనకు సిటీలో ఇంత చిన్న చిన్న చేపలు దొరకవు కదా, మా దగ్గరికి వస్తున్నాడు అనేసి చేపల కూర పంపించింది అమ్మ. వదిన చికెన్ ఫ్రై పంపించింది. వదిన కార్తీక మాసం చేసి నెల రోజులు అవుతుంది కదా, అన్నయ్య చేపలు తెచ్చాడంట, చికెన్ తెచ్చాడంట. వాళ్ళిద్దరు మళ్ళీ మా కోసం చికెను చేపలు రెండు పంపించారు. మేము ఇక్కడ ఎన్ని వండుకున్నా మళ్ళీ నల్గొండ నుండి కూడా మాకు అన్నీ వస్తాయి అన్నట్టు. అమ్మగారి ఇల్లు కదా, అంతే ఉంటుంది ఇంకా ప్రేమలు. ఇప్పుడు చేపల కూర వేసుకొని అన్నం తింటా. అన్నం పొద్దున్నే వండేస్తా, ఎందుకంటే సిరమ్మ పోతుంది, పండు వెళ్తుంది కాబట్టి. కావాలి అన్నప్పుడు మళ్ళీ రైస్ కుక్కర్ ఆన్ చేస్తే అన్నం వేడైపోతుంది. అది అందరు చేసేది, నేను చేసేది. కానీ టిప్పు, కొన్ని వాటర్ పోసామనుకోండి ఇంకా అసలు మొత్తం అసలు ఇప్పుడు వండిన అన్నం లాగానే అవుతుంది. కొన్ని వాటర్ చిన్న ఒక 50 ml అని వాటర్ పైన చిలకరించి మళ్ళీ రైస్ కుక్కర్ ఆన్ చేస్తే అసలు ఇప్పుడు వండినట్టే ఉంటుంది అన్నం, అంత బాగుంటుంది. మీరు అందరు అనొచ్చు మళ్ళీ నిన్నటి కూరలు తింటారా మీరు అనేసి. మేము కూరలు నిన్నటి కూరలు అయినా తింటాం. చేపల కూర స్పెషల్లీ ఈరోజు వండిన దానికంటే నెక్స్ట్ డేనే బాగుంటుంది అనేసి అందరు చెప్తారు. ఈ ఫ్రై అయితే ఏం ఖరాబ్ కాదు. ఇంకా మనకు ఫ్రిడ్జ్లు ఉన్నాయి దేనికి, చికెన్ అయినా మటన్ అయినా మనం ఒక్క రోజుకే తింటే తిన్నట్టు ఉండదు మాకు. తెల్లారి ఉండాలి, కొంచెం ఒక ముక్క రెండు ముక్కలు పడేస్తే కానీ, ఆల్మోస్ట్ పడేయము, ఒక 2 రోజులు తింటే కానీ తిన్నట్టు ఉంటుంది అన్నట్టు. మా స్టైల్ అంతే. ఇక ఒక అరకిలో తెచ్చుకుంటే ఆ పూటకే అయిపోయింది అనుకో, ఇక తిన్నట్టే ఉండదు, దేవులాట అవుతుంది. ఒక 2-3 పూటలు రెండు రెండు ముక్కలు వేసుకొని తింటే అప్పుడు నిమ్మల పడుతుంది పానం. అమ్మగారింటి కానుండి వచ్చిన చేపలు, పెద్దక్క చిన్నక్క చెల్లి వాళ్ళకి లేదు, అన్నయ్య సిటీకే ఎక్కువ వస్తాడు కాబట్టి మాకే వస్తాయి ఎక్కువ. చేపల కూర, ఆ చికెన్ పిల్లలకు ఉంచుతాలే, వద్దు ఈ చికెన్. చేపలు పిల్లలు తినరు కదా, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది, అంత దూరం నుండి వచ్చింది కదా. చేపల కూర వేసుకుని తింటా. చేపలు ఇష్టపడే వాళ్ళు నేను చూపించిన కూర చూసి అందరికీ నోట్ల ఉవ్విళ్ళు ఊరుతున్నట్టుంది. నేను తిని చూపిస్తున్నా. చేపల కూర కొంచెం నెమ్మదిగానే తినాలి, నాకు కూడా అవతలే పాను, ఒక ముక్క అయితే తింటున్నా. సూపర్ ఉంది. మళ్ళీ దీంట్లో అమ్మ వండి పంపించింది కాబట్టి ఇంకా బాగుంటుంది. Chittakka muchatlu అంటే ముచ్చట్లే కదా, మనం ఏం చేస్తే అదే కదా చూపించాలి. నాకు తోచింది నేను పెడుతున్నా. నన్ను లైక్ చేసే వాళ్ళు చూడండి, కామెంట్స్ పెట్టండి, ఇంకెలా చేయాలో చెప్పండి. ఇంతే ముచ్చట్లు ప్రస్తుతానికి ఈరోజు. ఇవి తింటా నేను, మళ్ళీ మీతో ముచ్చట పెడుతుంటే మళ్ళీ నాకు కడుపు నిండదు కదా. తిన్నాక మళ్ళీ ముచ్చట పెడతా. Bye, like, share, subscribe.